నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ఈ కారు అయితే నేను మొన్న టూ డేస్ బ్యాక్ అయితే ఈ కారును ఇంకొక కారు రెండు బ్రీజా కార్లు అయితే పక్క పక్కన పెట్టి అయితే అమ్మడానికి అయితే వీడియో పెట్టాను. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అమ్మడానికి అయితే వీడియో పెడితే తమ్ముడు వచ్చేసి బెంగళూరులో ఉంటాడు, హెబ్బాలాలో, బెంగళూరు హెబ్బాలా అంతే కదా, బెంగళూరు హెబ్బాలా. తమ్ముడు పేరు వచ్చేసి వెంకటేష్. వీళ్ళకి నేను రెగ్యులర్గా అంటే అక్కడ డీలర్ అండి వీళ్ళు, రెగ్యులర్గా నేనే బండ్లు ఇస్తూ ఉంటాను. దగ్గర దగ్గర నా దగ్గర ఒక పదిహేను ఇరవై బండ్లు అయితే ఇప్పుడు వరకు అయితే నేనైతే పంపించాను. అంటే వాళ్ళు ఎప్పుడు ఇక్కడికి రాలేదు, అక్కడ నుంచే నాకైతే ఒకసారి కలిసారు ఫస్ట్ టైం ఢిల్లీలో. దాని తర్వాత రెగ్యులర్గా నాతో టచ్లో ఉండి నేను మంచి బండ్లు ఇప్పిస్తా అని చెప్పి నాతోటి అయితే బిజినెస్ అయితే రన్ చేస్తూ ఉన్నారు. అయితే రెగ్యులర్గా వాళ్ళు ఏదైనా రిక్వైర్మెంట్ బండి ఉంటే నేనే వాళ్ళకి బండి చూపిస్తాను, చూపించి వాళ్ళు డబ్బులు పంపిస్తారు, నేనే కంటైనర్కి ఇచ్చి పంపిస్తూ ఉంటాను. ఇలా వర్క్ అయితే జరుగుతూ ఉంది. సో ఈ ట్రిప్లో అయితే ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి వెళ్దామని చెప్పేసి మొన్న వచ్చాడు తమ్ముడు. ఓకే, తమ్ముడు పేరు వెంకటేష్, ఇతను బెంగళూరులో ఉంటాడు, హెబ్బాలాలో, బెంగళూరు హెబ్బాలాలో. మాట్లాడు ఒకసారి, బెంగళూరు అలా చెప్తారు,
ಗಾಡಿ ಒಳ್ಳೆ ಗಾಡಿ ಕೊಟ್ಟು ಕಳಿಸ್ತಾರೆ ಅಣ್ಣವರು. ಇದಕ್ ಮುಂಚೆ ಎಲ್ಲ ತಗೊಂಡಿದ್ದೀರಿ, ಅವರೇ ಕಂಟೈನರ್ಗೆ ಹಾಕಿ ಕೊಟ್ಟು ಕಳ್ಸೋರು. ಹಂಗಾಗಿ ತುಂಬಾ ಒಳ್ಳೆ ಬ- ಗಾಡಿ ಕೊಟ್ಟು ಕಳಿಸ್ತಾರೆ. ಇನ್ನೊಂದ್ಸರಿ ಇವಾಗ ನಮ್ಗೆ ಅವಕಾಶ ಸಿಕ್ತು ಬರೋಣ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಅಣ್ಣನ ಮೀಟ್ ಮಾಡಿ ಈ ವಿಡಿಯೋ ಮಾಡಿದ್ದಾರೆ. ಅಣ್ಣಗೆ ತುಂಬಾ thanks ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. Thanks ಅಣ್ಣ. మీరు చా తెలుగు ఆ, అన్న మంచి బండ్లు ఇస్తారు మాకి.
తెలుగులో కూడా చెప్పు.
ఆ, వెంకటన్న మాకు చాలా వీళ్ళంటే చాలా ఇష్టము, చాలా మంచి బండ్లు ఇస్తారు. అందుకని మేము రెగ్యులర్ గా టచ్ లో ఉంటాము. చాలా thanks అండి.
ఓకే తమ్ముడు, ఓకే.
Thanks అన్న.
అయితే నేను ఇచ్చే బండి క్వాలిటీ నచ్చి వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే నేను ఇచ్చే క్వాలిటీ కూడా అలాగే ఉంటే వాళ్ళు అక్కడ తీసుకుపోయి కూడా హ్యాపీగా అమ్ముకునే పరిస్థితిలో ఉంటుంది. ఈ బండికి వంక ఉంది, ఆ వంక ఉంది అనేది ఏది ఉండదు. నా దగ్గర బండి తీసుకున్నారంటే ఎలా ఉందో కండిషన్ తీసుకుపోయి అలాగైతే అమ్మేస్తారు. నేను కూడా అలాంటి బండ్లే మన ఛానల్లో అందరికి ఇప్పిస్తాను, సబ్స్క్రైబర్లకి, డీలర్లు కూడా చాలా మంది ఉన్నారు నా దగ్గర తీసుకునే వాళ్ళు. ఇంకా తమ్ముడైతే ఈ బండి ఇప్పించాను. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి, బ్రీజా జెడ్డీఏ ప్లస్, అరవై నాలుగు వేలు తిరిగింది. సో ప్రైస్ అయితే చెప్పడం లేదు, ఇది ఫర్ సేల్ కాబట్టి. ఈ బండి అయితే ఇప్పుడు బ్రదర్ అయితే ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకొని బై రోడ్ అయితే వెళ్దామని అనుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ అంత దూరం ఎందుకు లేనా, ఎప్పుడు రెగ్యులర్గా కంటైనర్కి ఇచ్చి పంపిస్తారు కదా, కంటైనర్కి ఇచ్చి పంపించమని చెప్పేసి అని అన్నారు. తమ్ముడు అయితే మన ఇప్పుడు అయితే ఫ్లైట్లో అయితే వాళ్ళు అయితే బెంగళూరు అయితే వెళ్ళిపోతారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే నేను బండి రౌండ్ అప్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎలా జరుగుతుంది బిజినెస్?
బాగా జరుగుతుందన్న.
మంచిగా ఉందా?
Thanks అన్న.
ఓకే. జెడ్డీఏ ప్లస్ వెహికల్ అండి, అరవై నాలుగు వేలు తిరిగింది. ఈ బండి ఇంకొక బండి, రెండు బండ్లు కూడా మన ఛానల్లో అయితే వీడియో చేశాను అమ్మడానికి ఉన్నాయని చెప్పి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, కావాలంటే ఎవరైనా చూడొచ్చు. నేను మొత్తం చూసేయట్లేదు, మన వాళ్ళు ఒక నాలుగైదు నిమిషాల వీడియో కూడా పూర్తిగా అయితే చూడరు, వన్ మినిట్ టూ మినిట్స్ చూస్తారు. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తూ ఉంటాను వీడియోల్లో.
జెడ్డీఏ ప్లస్ వేరియంట్ కాబట్టి టాప్ మోడల్ ఇది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంకా ఈ బ్రదర్ ఇంతకుముందు కూడా చూపించాను, ఇతను కంటైనర్ అతను. జాగ్రత్త, ధ్యాన్ సే లేకే జాओ. ఓకే ఓకే <laughs> ఓకే, రెగ్యులర్గా వాళ్ళతోటి పంపిస్తూ ఉంటాను నేను కంటైనర్కి.
హా బిల్కుల్, వీళ్ళు కూడా మా ఫ్రెండే.
ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. భయ్యా ఓకే సార్, ఎవరైనా వెహికల్ చూడని వాళ్ళు ఉంటే చూపిద్దామని చెప్పేసి అదే మళ్ళీ ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. ఈ వెహికల్ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే బెంగళూరు హెబ్బాల హెబ్బాల వరకు అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికైనా టై టైటిల్లో నా నెంబర్ ఇస్తాను మీకు. ఇంకా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే నా దగ్గర కస్టమర్లే కాదండి, డీలర్లు కూడా తీసుకుంటే అంటే మంచి ప్రైస్కి ఇప్పిస్తాను కాబట్టి నా దగ్గర అయితే డీలర్లు కూడా చాలా మంది అయితే తీసుకుంటారు. బ్రదర్ కూడా నా దగ్గర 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 ఒక ఆరు నెలల నుంచి అయితే నా దగ్గర కంటిన్యూగా బిజినెస్ బిజినెస్ అయితే చేస్తూ ఉన్నాడు. నేను బండ్లు ఇప్పిస్తా ఉన్నాను. Okay brother,
మీ దగ్గర బండి తీసుకుంటే యోచన చేసే పని లేదన్నా.
happy. Okay okay sir, thank you.
Thanks అన్న.